హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము గోంగూర Harvest చేసాము. మా మినీ పెరట్లో వేసుకున్న గోంగూర కోసి ఊరగాయ, అదేనండి నిల్వ పచ్చడి పెట్టుకున్నాము. పక్కా కొలతలతో సింపుల్గా చేసాము. చాలా బాగా వచ్చిందండి. గోంగూర ఆకు కూడా మరీ ముదరకుండా మరీ లేతగా లేకుండా నిల్వ పచ్చడికి అనుకూలంగా ఉంది. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎర్ర గోంగూర వేసుకున్నాము. మామూలు గోంగూర కన్నా ఎర్ర గోంగూర ఇంకొంచెం ఎక్కువ పులుపు ఉంటుందండి. కాడ ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. ఈ రకం నిల్వ పచ్చడికి మంచి రుచిని ఇస్తుంది. 6 నెలల నుంచి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఆకు మాత్రమే కోసుకున్నాము. విత్తనాల కోసం కాడ అలాగే వదిలేసాము. గోంగూరాకు 500 గ్రాముల నుంచి 600 గ్రాముల వరకు వచ్చిందండి. నీట్గా కడుక్కొని ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. తేమ లేకుండా ఆరిపోయిన తర్వాత పచ్చడి నూరుకోవచ్చండి. ఫస్ట్ నూనె లేకుండా ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని 150 గ్రాముల ఎండుమిర్చి తుంచి వేసుకోండి. అప్పుడైతే విత్తనాలు కూడా బాగా వేగుతాయి. 50 గ్రాముల చింతపండు సరిపోతుందండి. ఎందుకంటే ఈ గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి 50 గ్రాముల చింతపండు చాలు. కొంచెం నీళ్ళలో నానబెట్టుకున్నది బాగా నీళ్ళు అయిపోయే వరకు ఉడికించి పెట్టుకోవాలండి. ఇంకొంచెం నూనె వేసుకొని తేమ లేకుండా ఆరబెట్టుకున్న గోంగూరను కూడా బాగా వాడ్చుకోవాలి. అన్నీ బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి దోరగా వేయించిన మెంతులు, అలాగే వేయించిన మిర్చి, 100 గ్రాముల ఉప్పు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. నేను గోంగూరని మిక్సీలో కాకుండా గ్రైండర్లో రుబ్బుకున్నానండి. మిక్సీలో కూడా వేసి చేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకున్నా కూడా taste మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇంకా అన్నీ మిక్సీకి పట్టుకున్నాం కదా, లాస్ట్లో మిక్సీ పట్టి రుబ్బుకున్న దాన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తరువాత తిరగబోత వేసుకోవాలి. దానికి మొదటిగా పెనంలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. బాగా అన్నీ వేగిన తరువాత గోంగూర మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలిపితే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే అండి. మాకు హాఫ్ కేజీ వరకు గోంగూర పచ్చడి వచ్చింది. పచ్చడి కూడా చాలా బాగా కుదిరిందండి. ఇంకా పెనంలో ఉన్న దాన్ని అన్నంలో కలిపి తింటుంటే భలే ఉండింది. I hope మీకు ఈ వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోస్ తీయడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye, take care.